Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉంది. కానీ నీ మీద అందరూ బురద చల్లాలని చూస్తున్నారు. నువ్వు మంచి చేసినా కానీ నిన్ను మాత్రం ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా చూస్తున్నారు అనేది నీకు అర్థం కాకుండా ఉంది. ఆ విషయం కొన్నిసార్లు నీకు తెలియకుండా కూడా ఉంది. నీ మీద ఎవరు బురద చల్లాలనుకుంటున్నారు, ఎవరు నిన్ను ఒక చెడు కోణంలో తీసుకెళ్ళాలి, వీళ్ళు చెడిపోవాలి అని కోరుకుంటున్నారని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నీ బాబా ఈరోజు నీకు కొన్ని మంచి విషయాలు చెప్పడానికి వచ్చాను. వీటిని నువ్వు ఎంతలే అనుకోకుండా నా బాబా నా కోసమే చెప్తారు అని ఆచరించి కొంచెం శ్రద్ధగా విన్నావు అంటే నువ్వు ఏం చేయాలో తెలుస్తుంది. నీ జీవితం ఎలా చక్కదిద్దుకోవాలో నీకే తెలుస్తుంది. నువ్వు ఎలా గెలవాలో నీకే అర్థమవుతుంది. నీకు చాలా మంచి గుణం, చాలా సున్నితమైన మనస్తత్వం గలవానివి. ఎవరికైనా ఈ మాట అంటే మనసు నొప్పించుకుంటుందేమో అన్నంత బాధ ఆలోచించి మరీ మాట్లాడతావు. ఇతరులకి బాధ కలిగించేలాగా అస్సలు మాట్లాడవు తల్లి. ఈ సాయి ఆచరణలో నువ్వు ఇంతవరకు ఉన్నావు, కానీ ఇక మీద కూడా ఉండాలి. అలాగే కొన్ని విషయాల్ని కూడా నువ్వు తెలుసుకోవాలి. లేకపోతే నీ సంతోషం దూరం అవుతుంది కదా. నీలో ఉన్న మంచితనం మంచిదే, కానీ క్షమించాం కదా అని మర్చిపోయి వాళ్ళు ఉంటారు. మళ్ళీ వాళ్ళు చేసేది మాత్రం చేస్తూనే ఉంటారు. అది వాళ్ళు చెడ్డ పనైనా, మోసం పనైనా, నిన్ను మళ్ళీ మళ్ళీ దెబ్బ కొట్టాలి అనే పనైనా చేస్తూ ఉంటారు. అలాంటి వారిని మాటి మాటికి క్షమించడం కూడా అంత మంచితనం అనిపించుకోదు. ఒక్కసారి నువ్వు క్షమించావు అంటే అది నీ మంచితనం అనుకోవాలి. కానీ ఊరకనే నిన్ను వాళ్ళు మోసగిస్తూ నువ్వు మోసపోతూ అంటే అది నీ చేతగానితనం, నీ అజ్ఞానం అనే అనుకోవాలి. కాబట్టి కొన్నిసార్లు నీ మంచితనం పక్కన పెట్టి కొందరిని గట్టిగానే వాళ్ళకి వార్నింగ్ అనేది కూడా ఇవ్వాలి. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే కొంతమంది దుష్టబుద్ధి గలవారు ఉంటారు. నువ్వు చేసే మేలు మర్చిపోతారు, నువ్వు చేసే మంచిని మర్చిపోతారు, నువ్వు నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకుండా పోతారు. కానీ నీ పేరు ప్రతిష్టలను కృంగతీయాలని, నీకు కీడు తలపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా అలాంటి వారిని నువ్వు దగ్గరికి రానివ్వకూడదు, క్షమించకూడదు. ఒక్కసారి అలాంటి వారు అని తెలిసి చూసావా, క్షమించు, కానీ వీలైనంత వరకు వారికి దూరంగా ఉండు. వారితో నీవు సావాసం ఎక్కువగా నీకు వాళ్ళతో అంత అనుబంధం, స్నేహం అనేది పెట్టుకోకుండా ఉండు. ఎందువల్లంటే వారు ఎప్పటికైనా సరే నీకు ఆపద కలిగించేవారు కాబట్టి అలాంటి వారికి తప్పకుండా నువ్వు దూరంగా ఉండాలి తల్లి.
కొన్ని నువ్వు వ్యక్తిగతంగా ఎదగటానికి కొన్ని మాటలు నేను చెబుతాను, కొంచెం మనసు పెట్టి ఆలకించు. తప్పకుండా నీ ఎదుగుదలకి, నీ సక్సెస్కి ఈ బాబా మాటలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ యొక్క మాటలు నువ్వు ఒక సూత్రాలలా, బాబా ఆదేశాలలా, నీ సాయి చెబుతున్న నీకు మంచి మాటలా నువ్వు భావించి ఆచరించినప్పుడు, పాటించినప్పుడు విన్నా సరే నీ మనసులో నాటుకుపోతాయి బిడ్డ. ఖచ్చితంగా నువ్వు వినాలి కూడా. అవి ఏంటో ఇప్పుడు చెబుతాను, ఖచ్చితంగా నువ్వు మనసు పెట్టి విను. ఏదైనా సరే తప్పుగా అనిపించిందో, నీ మనసుకి ఇది తప్పు అనిపిస్తే అది ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. అది నీకు ఎంత లాభం చేకూర్చినా, ఎంత కష్టం చేకూర్చినా, నీకు చాలా అభివృద్ధికి కారణం అవుతుంది అని అనిపించినా నీకు అది తప్పు అనిపించి చెయ్యనే చేయకూడదు. ఎక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కువ డబ్బు చేరుతుంది, ఒక్కసారే కదా చేసేస్తే పోతుందేమో అని మళ్ళీ మనసు మారినా మొదట నువ్వు తప్పు అని నిర్ణయించుకున్నప్పుడు మళ్ళీ చేయకూడదు బిడ్డ. ఇది ఎప్పటికైనా సరే నువ్వు ఆచరిస్తూనే ఉండు. ఆ యొక్క నీ నిజాయితీయే, నీ యొక్క మనస్సులో ఉన్న ఆ ఆలోచనే నిన్ను మంచి ఎదుగుదలకు తీసుకొస్తుంది. ఇక నువ్వు ఎవరికైనా సరే ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు అది సూటిగా చెప్పేసేయి. అంతేకాకుండా డొంక తిరుడుగా చెప్తూ వాళ్ళు ఏమనుకుంటారో, ఎలా తీసుకుంటారని ఆలోచిస్తూ ఉన్నావంటే ఖచ్చితంగా నిన్ను అపార్థం చేసుకునే ఒక అవకాశం ఉంది. అలాగే వారికి నష్టం కలిగే నువ్వు చెప్పే మాట ఆలస్యమయ్యే కొద్దీ అవతల వాళ్ళకి నష్టం చేకూర్చేలా ఉంటుంది. రెండు ఆపదే కదా. కాబట్టి ఏం చెప్పాలనుకున్నా సూటిగా చెప్పు, అందరికీ నవ్వులు పంచు, ఆ ఎదుటి వారికి నువ్వు చిలక నవ్వకుండా చూసుకో. నీ విలువ నువ్వు కాపాడుకుంటూ అందరితో సరదాగా ఉండు. నీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్ము. నువ్వు దేనికి తక్కువ కాదు, నీలో కూడా ఏదో ఒకటి నైపుణ్యం ఉంది, దానివల్ల నీ ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది అని నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని పూర్తిగా నిన్ను నువ్వు నమ్ముకోవాలి. అలాగే నీ గురించి నువ్వు తక్కువ చేసుకొని ఎవ్వరి దగ్గర మాట్లాడకూడదు. అలాగే నిన్ను నువ్వు కూడా తక్కువ చేసుకోకూడదు. అయ్యో నాకేంటి, నేనింతే కదా, నాకిది రావటమే గొప్ప, ఇలా అని నిన్ను ఎప్పుడు కూడా అనువంత కూడా తక్కువ చేసుకొని నిన్ను నువ్వు ఎప్పుడూ అంచనా వేసుకోవద్దు. నీ కల ఏదైనా సరే, నీ ఆశ ఏదైనా సరే, నువ్వు ఏదైతే అనుకున్నావో అది సాధించే వరకు వదిలిపెట్టవద్దు. ఎందుకంటే నీ యొక్క కష్టం అనేది తప్పకుండా ఉన్నప్పుడు అది నీకు సాధ్యమవుతుంది, నువ్వు సాధించగలవు. కాబట్టి అది సాధించే వరకు వదలద్దు. నీ ప్రయత్నం అనేది నీ కల మీద, నీ యొక్క లక్ష్యం మీద తప్పకుండా ఉండాలి. ఇక లేదు కాదు అని చెప్పేందుకు మొహమాట పడవద్దు. ఎందువల్లంటే కొన్నిసార్లు అవి నిర్మొహమాటంగా చెప్పవలసిన విషయాలు.
నిర్మొహమాటంగా చెప్పకపోతే నీ యొక్క భావన అనేది అవతల వాళ్ళకి తెలియక అది అపార్థాలకు దారితీస్తుంది. అలాగే నీ బాంధాలు బాంధవ్యాలు అనేవి దూరం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే కాదా లేదా మొహమాటం లేకుండా చెప్పేసే బిడ్డ. అలాగే అవును అని చెప్పేందుకు కూడా భయపడకూడదు. ఇక్కడ తప్పు జరిగింది అని నిన్ను ఒకరు నిలదీసినప్పుడు అలాంటప్పుడు భయపడకుండా అది నిజాన్ని ఒప్పుకోవాలి. నీ చేతిలో లేనిదాన్ని అలా వదిలేయాలి. అలా కాకుండా ఇది జరగాలి జరగాలి అని పట్టుబట్టి నువ్వు ఎంత అనుకున్నా నీ వల్ల కానిది, నీ చేతిలో లేనిది, నువ్వు చేయలేనిది ఎప్పుడూ చేయలేవు. దాని మీద ఆశపడ్డా లేదా అది నీకు రావాలని రాసిపెట్టుంటే వస్తుంది తప్ప నువ్వు కావాలి అనుకుంటే ఏది కూడా రాదు. కాబట్టి కొన్నిటిని అలా వదిలేసి చూస్తే నీకు రావాలని ఉంటే సరైన సమయంలో తప్పక వస్తుంది. ఇక నిరాశావాదులకు, అలాగే డ్రామాలు చేసేవారికి, నటించేవారికి కొంచెం కొంచెం కాదు బిడ్డ, ఎక్కువ దూరంగానే ఉండాలి. నటించే వాళ్ళు తప్పకుండా నీ నటన నీకు వారి నటన వల్ల నీకు మోసం జరుగుతుంది. నువ్వు వాళ్ళ నటనకి మోసపోతావు. నీ యొక్క నమ్మకాన్ని పోగొడతారు. తర్వాత నీకు నీ మనసుకే బాధ కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశావాదులకు, నటించే వాళ్ళకు, డ్రామాలు చేసే వాళ్ళకు వీలైనంత దూరంగా ఉండు. అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. వాళ్ళతో స్నేహం కూడా నీకు వద్దు. అందరినీ మనసుతో స్వీకరించు, ప్రేమించు. అంతేకాని పైకి పైకి నటించి వాళ్ళని ఎప్పుడూ మోసం చేయవద్దు. ఎందువల్లంటే ఇతరులు నిన్ను నటించినట్టు మోసం చేసినా, నటించినట్టు ప్రేమించినట్టు నటించినా ఎంత బాధ కలుగుతుంది. అదేవిధంగా నువ్వు కూడా ఒకరితో బాగుండాలి అంటే మనస్ఫూర్తిగా స్వీకరించు, మనస్ఫూర్తిగా ప్రేమించు, మనస్ఫూర్తిగా ఇష్టపడు. ఏ చేసినా కూడా మనస్ఫూర్తిగా చెయ్యి. తప్పకుండా నీకు అంతా కూడా ఈ నీ వ్యక్తిగతం మీద వాళ్ళకి ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. నీ వ్యక్తిత్వం గురించి ఇతరులకి మంచి అభిప్రాయం ఏర్పడాలంటే కొన్నిసార్లు మనస్సుతో అనేది ప్రేమించడం నేర్చుకోవాలి. నీ గురించి ఇతరులు ఏమనుకుంటారో నీకు అనవసరం తల్లి. సమయం అన్నిటినీ మాన్పుతుంది. సమయానికి సమయం ఇవ్వాలి. అందువల్ల ఓర్పుతో ఉండాలి. ఓర్పు అనేది గొప్ప ఆయుధం. ఆ ఓర్పుతో ఉన్నప్పుడు జరగనిది కూడా జరుగుతుంది, జరుగుతుందా లేదా అన్నది కూడా జరుగుతుంది. నీ ఓపిక తగ్గ ఫలితం తప్పక వస్తుంది. నువ్వు తప్ప నీ ఆనందాన్ని ఇంకొకరికి కారణం కారు. అలాగే నీ దుఃఖానికి నువ్వే కారణమవుతావు. ఈ ప్రతీదీ కూడా నీ ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఉండగలుగుతావు. నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉండలేవు అంటే అది కూడా నీ ఆలోచనల బట్టే ఉంటుంది. నీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోవద్దు. అలాగే ఇంకొకరి చేతుల్లో కూడా పెట్టవద్దు. నీ జీవితం నీది, ఈ ప్రయాణం నీది, నీ యొక్క ఆనందం నీది. నువ్వే ప్రయత్నించాలి. ఏదైనా నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది.
వాళ్ళ జీవిత ప్రయాణం ఎంత క్లిష్టంగా ఉంటుందో నీకు తెలియదు. కాబట్టి ఇతరులతో పోల్చుకోవడం మాను. మరీ ఎక్కువగా ఆలోచించకుండా సమాధానాలన్నీ తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా సరే ఒక విషయానికి అర్థం కాలేదు అన్నప్పుడు దాన్ని మరీ లోతుగా ఆలోచించకుండా వదిలేసామంటే కాలం సరైన సమయంలో నీకు సమాధానం ఇస్తుంది. ప్రపంచంలోని కష్టాలన్నీ నీవే అన్నట్టు బాధపడుతూ ఉండొద్దు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి భవిష్యత్తుని హాయిగా, సంతోషంగా, నవ్వుతూ ఆనందంగా జీవించడం నేర్చుకో బిడ్డ. ఎందువల్లంటే ఉన్నది ఒకే జీవితం కదా. ఆ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించకపోతే ఎలా చెప్పు బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు చేసినప్పుడే నీ ఆనందమైన జీవితం అనేది నీ సొంతమవుతుంది. నీ బాబా చెప్పాను కదా, ఆచరించు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.